Welcome to Telugu speed news. Kurnool జిల్లా మంత్రాలయంలో బీజేపీ టీడీపీ వర్గ విభేదాలు బట్టబయలయ్యాయి. టీడీపీ ఉమ్మడి కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి ఎన్ రాఘవేందర్ రెడ్డి బీజేపీ నాయకులను కార్యకర్తలను దూరం పెడుతున్నారని బీజేపీ నాయకులు బి పురుషోత్తం రెడ్డి బహిరంగంగానే విమర్శలు చేశారు. బీజేపీ సీనియర్ నాయకులు బి పురుషోత్తం రెడ్డి టీడీపీ కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి ఎన్ రాఘవేంద్ర రెడ్డి పై హాట్ కామెంట్స్ చేశారు. టీడీపీ అభ్యర్థి ఎన్ రాఘవేంద్ర రెడ్డి బీజేపీ నాయకులను కార్యకర్తలను నిర్లక్ష్యం చేసి హేళన చేస్తున్నారని బీజేపీ సీనియర్ నేత బి పురుషోత్తం రెడ్డి విమర్శించారు. పైన పొత్తు పెట్టుకుని స్థానికంగా బీజేపీ కార్యకర్తలను అవమానం పరుస్తున్నారు. మేము కూడా అధిష్టాన దృష్టికి తీసుకెళ్లి బీజేపీ తరఫున వాల్మీకి నాయకుడు బోయ రాముడును ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీకి సిద్ధంగా ఉన్నామని నామినేషన్ దాఖలు చేస్తామని అన్నారు. అధిష్టానం ఒప్పుకోకపోతే ఇండిపెండెంట్గా పోటీ చేస్తామని టీడీపీ నాయకులను హెచ్చరించారు. నందమూరి బాలకృష్ణ మంత్రాలయ నియోజకవర్గం టీడీపీ సాధికార బస్సు యాత్ర పర్యటనకు బీజేపీ నాయకులైన తమకు ఆహ్వానం లేదని విమర్శించారు. పైన ఎన్డీఏతో పొత్తు పెట్టుకుని కింది స్థాయిలో అవమానం చేస్తున్నారని తెలిపారు. పొత్తులో భాగంగా దగ్గరకు తీసుకోవడం ఎందుకు, దూరం పెట్టడం ఎందుకని వారు విమర్శించారు. రెండు మూడు రోజుల్లో బీజేపీ రాష్ట్ర అధ్యక్షురాలు పురంధరేశ్వరికి ఫిర్యాదు చేస్తామని తెలిపారు.
సార్ ఇక్కడ చూడండి అందరు సార్. అక్క రండి, మీరు కూడా రండి. అన్న కొద్దిగా వెనక్కి రండి అన్న, కొద్దిగా వెనక్కి వస్తే
ఒక్కరికన్నా చెప్పినాదా నాకు వద్దులే, జిల్లా general secretary, state council member, వీళ్ళకి ఎందుకు నష్టమేముంది, వద్దంటున్నామా? ఆయన పిలవద్దంటే మా తప్పు, మమ్మల్ని ఎందుకు పిలవలేదంటున్నా?
అన్న కొద్దిగా నవ్వుసానన్న, ఒక్క సెకండ్ వెనక్కి వస్తే నేను అంత సార్. ఇట్లా ఇంకా.
సిద్ధప్ప.
రాష్ట్రంలో జరుగుతున్న ఈ అసెంబ్లీ ఎన్నికల్లోన, సాధారణ ఎన్నికల్లోన టీడీపీ, బీజేపీ, జనసేన పొత్తు రాష్ట్రంలో ఏ విధంగా తెలియదు ఉంది. కానీ ఈ మంత్రాలయం నియోజకవర్గంలో దురదృష్టవశాత్తు ఇక్కడ టీడీపీ నాయకులు మమ్మల్ని చాలా చిన్న చూపు చూస్తున్నారు, చాలా అవహేళన చేస్తున్నారు. నిన్న బాలకృష్ణ గారు ఇక్కడ వచ్చిన తర్వాత మంత్రాలయం నియోజకవర్గం, ఆదోని ఎమ్మిగనూరు నియోజకవర్గం వచ్చిన తర్వాత మాకు ఇంటిమేషన్ కానీ, ఇన్ఫర్మేషన్ కానీ, ఇన్విటేషన్ కానీ ఏమి చెప్పకపోవటం చాలా దురదృష్టకరం. ఎందుకంటే మాది చిన్న పార్టీ అనే ఉద్దేశంతో వాళ్ళు విధంగా చేస్తున్నారు. తప్పకుండా ఈ వైసీపీ పరిపాలించిన రెండు వేల పంతొమ్మిది రెండు వేల వరకు ఇక్కడ జరిగిన ప్రతి అన్యాయాన్ని, ప్రతి అవినీతిని, ప్రతి అఘాయిత్యాన్ని, ప్రతి రౌడీజంని, గూండాయిజంని ఈ ఐదు సంవత్సరాలు బీజేపీ పార్టీ తరఫున మేము పోరాడినాం. ఇక్కడ ఇప్పుడున్న టీడీపీ చెప్పుకునే టీడీపీ పార్టీ చెప్పుకునే నాయకులు ఈ ఐదు సంవత్సరాలు ఎక్కడెక్కడెక్కడ మాకు కనిపించలేదు. మా పార్టీ చాలా బలంగా ఉంది. ఇక్కడ మమ్మల్ని ఇంతగా అవహేళన చేసి చిన్న చూపు చూస్తే మాత్రం సహించే సమస్య లేదు. ఎందుకంటే నిన్ననే మా పార్టీ అధ్యక్షురాలు మా పురంధేశ్వరి గారు చెప్పినారు, బీజేపీ అజెండాని మేము ఫాలో అవుతాం తప్ప టీడీపీ అజెండా ఫాలో కావాలంటే మాకు కాదు. ఇంకా ఖచ్చితంగా చెప్పాలంటే బీజేపీ అంటే ఎందుకు ఇంత చిన్న చూపు? నిన్న బాలకృష్ణ గారు ఇక్కడికి వచ్చినారు. ఎమ్మిగనూరు మంత్రాలయం నియోజకవర్గాల్లో ఇద్దరు టీడీపీ అభ్యర్థులకి ప్రచారం చేసి ఆదోని ఎమ్మిగి నుంచి ఆదోని పోవటానికి పది నిమిషాల టైం పడుతుంది. అక్కడ పోయి బీజేపీ అభ్యర్థికి ఎందుకు ప్రచారం చేయలేదు? మాకేమో పది సీట్లు ఇచ్చి నూట అరవై ఐదు మిగతా అసెంబ్లీలోన ఊడిగం చేస్తారు ఈ టీడీపీ వాళ్ళు మాత్రాన. ఇక్కడికి వచ్చిన బాలకృష్ణ ఎందుకు ఆడపోయి బీజేపీ అభ్యర్థికి ఓటేయమని ఎందుకు చెప్పలేదు? పొత్తులో భాగంగా బీజేపీ ఉందా లేదా అని మాకు అనుమానం వచ్చేటట్లు ఇక్కడ నాయకులు ప్రవర్తిస్తున్నారు. ఇది ఏమాత్రం సహించం మేము. మేము మా మా దాంట్లో కూడా మా కోసిగి మండలం ప్రెసిడెంట్ ఉన్నాడు వాల్మీకి, ఆయన కూడా బోయ రాముడు అని. తప్పకుండా హైకమాండ్ తో మేము పర్మిషన్ తీసుకొని ఇక్కడ ఫ్రెండ్లీ కంటెస్ట్ కి మేము దిగాలనుకుంటున్నాము. రాముణ్ణి మా అభ్యర్థిగా పెడతాము. ఒకవేళ హైకమాండ్ వాళ్ళకి ఏదైనా ఇబ్బందిగా ఉండి ఏదన్నా ఉంటే మేము తప్పకుండా ఇండిపెండెంట్ గా రాముడితో పోటీ చేస్తాము. టీడీపీలో ఉన్న వాల్మీకి వాల్మీకి కాదు, ఎక్కడున్నా మా పార్టీలో కూడా వాల్మీకులు ఉన్నారు, బోయ వాళ్ళు ఉన్నారు. రాముడు చాలా మంచివాడు, ఆయనతో తప్పకుండా మేము రాబోయే ఎన్నికల్లో పోటీ పెట్టిస్తాము. ఎవరికి ఏమి ఎట్లా వస్తాయో చూసుకోవాల్సిన టైం వచ్చింది. ఎందుకంటే మేము ఐదు సంవత్సరాలు కష్టపడి పనిచేసిన దానికి ఫలితం ఏందని ఈ ఎన్నికలు మేము కూడా చూడదలుచుకున్నాం.